ఆయన జీవవాక్కులు మనలో నిలిచిన ఫలించెదము.
దేవుని జీవ వాక్కు అనేటువంటి దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని ప్రజలైనటువంటి వారందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి దైవ ధ్యానంగా పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుండి ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. చదవబడిన లేఖనములో ఉన్నటువంటి మాట, దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దేవుడు భూమిని ఆకాశమును సృజించెను అనగా దేవుడు సృష్టికర్త అనే విషయం మనకు అర్థమవుతుంది. దేవుని ప్రజలారా, దేవుని గూర్చి మనం తెలుసుకోవడం చాలా కష్టతరమైన విషయం. దానికి కారణం దేవుడు గొప్పవాడు. ఆయన అనంత జ్ఞానం, అనంత జ్ఞానం చాలా గొప్పది. ఆయన అనంత జ్ఞాని అయి ఉన్నటువంటి దేవుడు. కానీ ఆయన ఎతికిన వారికి ఆయన దొరికే దేవుడు. కాబట్టి ఆయనను ఎవరైతే తడువులాడి వెతుకుతారో ఆయనను ఎతికే వారికి ఆయన దొరికే దేవుడు అని ఆయన చెప్పారు. కనుక ఎవరైతే ఆయన జాగ్రత్తగా వెతుకుతారో వారికి ఆయన దొరుకుతారు. కాబట్టి దేవుని ప్రజలారా, దేవుడు సృష్టికర్త. మొదటి వచనంలోనే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడినటువంటి మొదటి వచనమే చెప్తుంది, భూమిని ఆకాశమును దేవుడు సృష్టించారు అని. దేవుడు సృష్టికర్త. ఆయన గొప్ప వ్యక్తిత్వాన్ని, ఆయన సృష్టించగలిగినటువంటి ఆయన స్థితిని మనము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ మొదటి వచనంలోనే చూస్తున్నాం. అయితే దేవుడు స్వయంభవుడు. దేవుని గూర్చి మనం తెలుసుకోవాలంటే ఆయన ఆదియందు అన్న మాటను మనం చూస్తున్నాం కదా. ఆయన సృష్టికి పూర్వము ఉన్నటువంటి వాడు, ఆయన సృష్టి కంటే మొదటిగా ఉన్నవాడు, ఆది అందు ఉన్నవాడు. దేవుడు స్వయంభవుడని, ఆయన ఆది సంభూతుడని దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. స్వయంభవుడు, ఆయన తనకు తానుగా ఉన్నవాడు.
అని లేఖనము సెలవిస్తా ఉంది. భక్తుడు, ప్రవక్త అని చెప్పబడినటువంటి, నాయకుడు అని చెప్పబడినటువంటి మోషేకి ఒకరోజు దేవుడు పొదలో నుండి కనపడి మాట్లాడారు. ఏమని మాట్లాడారు? మోషే, నేను ఉన్నవాడును అనువాడును అని చెప్పారు. అంటే మోషేతో దేవుడు చెప్పిన మాట, నేను ఉన్నవాడును. దేవుని గూర్చి మనకు తెలియబడినటువంటి విషయం ఏమిటంటే, దేవుడు ఉన్నవాడు, అనువాడు, దేవుడు స్వయంభవుడు, దేవుడు ఆది సంభూతుడై ఉన్నాడు అన్న విషయాన్ని మనం గుర్తెరగాలి. ఇంకొక మాట, భక్తుడైనటువంటి అపోస్తుడైనటువంటి పౌలు దేవుణ్ణి గూర్చినటువంటి చాలా విషయాలను పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎక్కువ విషయాలు దేవుని గూర్చి రాసినటువంటి అపోస్తుడైనటువంటి పౌలు రాసినటువంటి మాట ఏంటంటే, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు అని. దేవునికి రూపము లేదు, దేవుడు అదృశ్యుడు అన్న విషయాన్ని దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని ప్రజలైనటువంటి వారందరూ కూడా గమనించాలి. కొలసి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం చెబుతున్నటువంటి మాట, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనంలో కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. ప్రజలు మీరు తెలుసుకోవాలి, దేవుడు ఆత్మ అయి ఉన్నాడు, దేవుడు అదృశ్య దేవుని స్వరూపమై ఉన్నాడు. తెలుసుకోవాలి, దేవునికి రూపము లేదు, దేవుడు అద్వితీయుడు, దేవుడు స్వయంభవుడు, దేవుడు ఆత్మయై ఉన్నాడు. దేవునికి రూపము అన్నది లేదు. అయితే ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు భూమి ఆకాశమును సృజించాడు. దేవుడు సృష్టికర్త, ఆయన ఆది సంభూతుడు, ఆయన స్వయంభవుడు, ఆయన ఉన్నవాడు, ఆయన అనువాడై ఉన్నాడు. అయితే ఆయన అదృశ్యుడు, ఆయన ఆత్మస్వరూపి అన్న విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. దేవుడు సర్వ సృష్టిని నోటి మాట ద్వారా కలగచేశాడు అని పరిశుద్ధ గ్రంథమైన లేఖనం అనగా ఆదికాండం 1వ అధ్యాయం మొత్తం మనం చదువుకుంటే తెలుస్తుంది. సకల చరాచర బ్రహ్మాండమును మన కంటికి కనపడుతున్న ఈ సృష్టి అంతటిని ఆయన నోటి మాట ద్వారా కలగజేశారు. అందుకనే పరిశుద్ధ గ్రంథమైన లేఖనం చెప్తా ఉంది, ఆయన వలనే సమస్తము కలిగెను, ఆయన మూలముగానే కలిగెను, ఆయన లేకుండా ఏదియు కలగలేదు. ప్రియులారా, తెలుసుకోవాలి ఈయన ఎవరు అంటే అబ్రహామునకు ఆయన నేను సర్వశక్తి కలిగిన దేవుడనని అబ్రహామునకు ప్రత్యక్షపరుచుకున్నాడు. మోషేకు ఆయన చెప్పాడు, నేను ఉన్నవాడను అనువాడనని తన్ను తాను బయలుపరుచుకున్నాడు. ఆదామునకు ఆయన నేను ఎలోహిం యావే అంటూ బయలుపరుచుకున్నాడు. కాబట్టి పిల్లల మనం తెలుసుకోవాలి, దేవునికి రూపము లేదు. దేవుడు అదృశ్యుడై ఆత్మగా ఉన్నటువంటి వాడై ఉన్నాడు. ఆయన స్వయంభవుడై ఆది యందు ఉన్నవాడై ఉన్నాడు. ఆది యందు ఉన్న దేవుడు, ఆది యందు ఉన్న దేవుడు, ఆది యందు ఉన్న దేవుడు అద్వితీయుడు. ఆది యందు ఉన్న దేవుడు స్వయంభవుడు. ఆది యందు ఉన్న దేవుడు మహాశక్తి గలవాడై నోటి మాట ద్వారా సర్వమును చేసినటువంటి మహా గొప్ప దేవుడని పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబుల్ లేఖనము సెలవిస్తుంది. ఆ దేవుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నేనే అల్ఫయు, నేనే ఓమేగయు, నేనే మొదటి వాడను, నేనే కడపటి వాడను, నేనే ఆదియు, నేనే అంతమయ్యున్నానని దేవుడు సెలవిచ్చారు. ఇప్పుడు మనం తెలుసుకోవాలి, మహిమ కలిగిన దేవుడు ఆయనే అల్ఫా, ఆయనే ఓమేగా, ఆయన వలనే సమస్తము కలిగెను, ఆయన లేకుండా ఏదియు లేదు అన్న విషయాన్ని గమనించాలి. ఆయనే నేలమట్టితో నరుణ్ణి నిర్మించాడు. నేలమట్టితో నరుణ్ణి నిర్మించి నాసికారంధ్రములో జీవవాయువునూది నరుణ్ణి జీవాత్మగా మార్చారు, ఆదాముగా చేశారు. ఆదాములో నుండి దేవుడు అవ్వమ్మను తీశారు. పిల్లలు, మనం తెలుసుకోవాలి, ఆయన లేకుండా ఏది భూమి మీద కలగలేదు. ఆయన వలనే సమస్తమును నిర్మాణమాయను. ఆయన మహిమ కలిగిన దేవుడు, ఆయన ఆది యందు ఉన్న దేవుడై ఉన్నారు. ఆయన అదృశ్యుడు. ఈ సమయంలో దైవజనుడుగా నేను బోధించేటువంటి విషయం ఏమిటంటే, ఆది యందు దేవుడు ఉన్నవాడు. ఆది యందు దేవుడు ఉన్నాడు. ఆది యందు ఉన్న దేవుడు అదృశ్యుడు. అదృశ్యుడై ఉన్న దేవుడు ఆత్మరూపిగా ఉన్నాడు. ఈ మధ్య కాలంలో నేను ఒక మీటింగ్కి వెళ్ళాను. అది ఎలాంటి మీటింగ్ అంటే, ఒక ఉన్నతమైనటువంటి ప్రభుత్వాధికారులు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నటువంటి ఒక మీటింగ్. ఆ మీటింగ్లో అత్యున్నతమైనటువంటి స్థానములో ఉన్నటువంటి ఒక అధికారి లేచి ఇలా లేచి ఇలా అన్నాడు. ఏమన్నా అంటే, మనందరము కూడా ప్రకృతిని ఆరాధించే ఆరాధికులం. మనం ప్రకృతిని ప్రేమిస్తాం, మనం ప్రకృతిని ఆరాధిస్తాం అని. పిల్లరా, నా మనసులో చాలా ఒక బాధాకరమైనటువంటి ఒక బాధ కలిగింది. ఈరోజు మీకు చెప్పాలనుకునే ఒక మాట ఏంటంటే, ఆది యందు దేవుడు, ఆది యందు దేవుడు స్వయంభవుడు, ఉన్నవాడు, అనువాడు. ఆది యందు దేవుడు అదృశ్యుడు, ఆత్మస్వరూపి అయి ఉన్నాడు. కానీ ప్రజలు ఆది యందు అదృశ్యుడుగా ఉన్న దేవుడు, ఆది యందు సృష్టికి పూర్వం ఉన్నటువంటి మహాగణుడు, మహోన్నతుడైనటువంటి ఆ మహాదేవుణ్ణి ఏం చేశారంటే, అపోస్తుడైనటువంటి పౌలు రోమా సంఘానికి చెప్పినటువంటి మాట ప్రియులారా, మీరు చూడాలి, ఒకసారి ఈ విషయాన్ని చదవాలని నేను ఆశపడుతున్నాను. చూడండి, రోమాపత్రిక 1వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుతాను, జాగ్రత్తగా వినండి.
వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చిరి. 25వ వచనాన్ని కూడా చదువుతాను చూడండి. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. దేవుని ప్రియులారా, వారు అక్షయుడగు దేవుని మహిమను, దేవుడు అదృశ్యుడు, దేవుడు ఆత్మస్వరూపి. కానీ ప్రజలు ఏం చేశారు? అదృశ్యుడైనటువంటి దేవుణ్ణి, ఆత్మస్వరూపి అయినటువంటి దేవుణ్ణి, అదృశ్యుడు ఆత్మస్వరూపి అయి ఉన్నటువంటి దేవుణ్ణి, అక్షయుడగు దేవుణ్ణి మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమల యొక్కయు రూపమునకు మార్చి వాటిని ఆరాధించి పూజించుచున్నారు. ఇప్పుడేగా నేను మీకు చెప్పాను, ఒక పెద్ద ఆయన ఇలా అంటున్నాడు, మనము ప్రకృతిని ఆరాధించే ఆరాధికులం. ప్రకృతి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది, ప్రకృతి మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది, ప్రకృతి మన కళలకు మన జీవితానికి ఎంతో రమ్యంగా కనపడతా ఉంది. కానీ ప్రకృతిని మనం ఆరాధించాలా? ప్రకృతిని ఈ అందమైన ప్రపంచాన్ని చేసినటువంటి ఈ ప్రకృతిని కలగజేసిన దేవుని ఆరాధించాలా? మనం ప్రకృతికి ఆరాధికులం అవ్వకూడదు, లేకపోతే సృష్టికి ఆరాధికులం అవ్వకూడదు, సృష్టికర్తను మనం ఆరాధించాలి. ఈ విషయం కొరకే నేను ఈ ప్రసంగాన్ని చేయాలని ఆత్మలో ప్రేరేపింపబడ్డాను. ప్రియులారా, ఇదిగో అక్షయుడగు దేవుని మహిమను క్షయమైపోయే వాటికి ప్రజలు తగ్గించేశారు. దేవుడు అక్షయుడు, కానీ అక్షయుడగు దేవుని మహిమను ఆ స్థాయిని తగ్గించేసి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి స్థాయిని తగ్గించేసి సృష్టికర్తను మర్చిపోయి ప్రజలు సృష్టిలో ఉన్నటువంటి వాటిని పూజించడం ప్రారంభించారు. ఎలాంటి వాటిని పూజిస్తున్నారు? అక్షయుడైన దేవుణ్ణి మర్చిపోయి అక్షయుడుకు దేవుని మహిమను తగ్గించేసి మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా రూపములుగా మార్చేశారు. సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించుచున్నారు. రోమీయులు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. రోమీయుల దగ్గరికి వెళ్ళి పౌలు చెప్తున్నాడు, రోమా ప్రజలారా, మీరు ఎలాంటి వారుగా ఉన్నారంటే అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు వస్తువుల్లోకి మార్చేసుకున్నారు. వస్తువులను ఆరాధిస్తున్నారు, పక్షులను ఆరాధిస్తున్నారు, మొక్కలను ఆరాధిస్తున్నారు, మనుషులను ఆరాధిస్తున్నారు. ఇలాంటి పరిస్థితిని బట్టి పౌలు చెప్తున్నాడు రోమీయులకు ఏమని తెలుసా? మీరు అక్షయుడగు దేవుని మహిమను తగ్గించేసి ఇదిగో మీ కనులకు కనబడుతున్నటువంటి వాటిని పూజిస్తున్నారు. అదృశ్యుడగు దేవుని మహిమను, అదృశ్యుడగు దేవుణ్ణి మర్చిపోయి దృశ్యముగా కనపడే వాటిని ప్రజలు ఆరాధించడం ప్రారంభించేశారు. దేవుడు అదృశ్యుడు, దేవుడు ఆత్మస్వరూపి. కానీ వాక్యం చెప్తున్నంత దేవుడు అదృశ్యుడు, దేవుడు ఆత్మస్వరూపి. ఆయన ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కానీ ఇక్కడ ఏముంటుంది? దేవుని మహిమను క్షయమగు మనుషులు, క్షయమంటే అదృశ్యమైనవి నిత్యములు, దృశ్యమైనవి అనిత్యములు అని వాక్యం సెలవిస్తూ ఉంది. దృశ్యమైనవేమో నిత్యములు, అదృశ్యమైనవేమో అనిత్యములు. అనిత్యమైన వాటిని ఆరాధిస్తున్నారు ప్రజలు. ఇవేంటిది? అశాశ్వతం, అశాశ్వతమైనవి. ఇవన్నీ ఏవి నిలిచేవి కాదు. వీటిని ప్రజలు ఆరాధిస్తూ వీటిని కోరుకోకుండా వాటిని కోరుకొని ఆరాధిస్తున్నారు. ఇప్పుడు ఒక విషయాన్ని స్పష్టంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. 430 సంవత్సరాలు ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు, బానిసలుగా మిగిలిపోయారు. 430 సంవత్సరాలు భయంకరమైన బానిసత్వం. ఆ బానిసత్వంలో వెట్టి చాకిరిని బట్టి వారు దేవునికి మొరపెట్టగా వారి యొద్దకు ఆయన ప్రత్యక్షమై ఇశ్రాయేలుల ప్రజల పక్షమున ఐగుప్తు దేశంలో అనేక అద్భుతములు చేసి ఐగుప్తు దేశం నుండి వారిని విడిపించి తీసుకుని వచ్చారు. ఆయన విడిపించి ఎర్ర సముద్రమును వారి ఎదుట పాయలు చేసి ఐగుప్తు సైన్యమును ఎర్ర సముద్రములో ముంచివేసి వారిని ఆయన నడిపిస్తూ తీసుకొని వస్తున్నప్పుడు అరణ్య మార్గంలో సీనాయి పర్వతం దగ్గర జరిగినటువంటి విషయం ఏంటంటే, సీనాయి పర్వతం మీదకు మోషే వెళ్ళి మోషే కొంతకాలం దిగిరాకుండా దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ వచ్చి, అయ్యా మోషే అన్నవాడు ఏమైపోయాడో మాకు తెలియట్లేదు, మమ్మల్ని నడిపించుటకు మాకు ఒక ప్రతిమను చేయమని చెప్పి వచ్చి ఏం చేశారు తెలిసిన, వారి దగ్గర ఉన్నటువంటి కమ్మెలు, వారి దగ్గర ఉన్నటువంటి బంగారం అంతా తీసుకొచ్చి నిప్పుల్లో వేస్తే అక్కడ ఏమైందో తెలుసా? ఒక బంగారపు దూడ వచ్చింది. ఆ బంగారపు దూడను వారు ఆ బంగారపు దూడే వారి దేవుడని ఆరాధించడం ప్రారంభించారట. ప్రియులారా, దేవుడు అదృశ్యుడు, అదృశ్యుడై వారితో మాట్లాడుతూ వచ్చాడు. ఇశ్రాయేలుతో దేవుడు వారి ఎదుట అద్భుతాలు చేశాడు. ఆయన అదృశ్యుడై. ప్రియులారా, మీరు తెలుసుకోవాలి, దేవుడు అదృశ్యుడు, కానీ ఆయన కార్యాలు దృశ్యంగా కనపడతాయి. ఆయన చేసేటువంటి అద్భుతాలు నీకు దృశ్య రూపంగా నువ్వు అనుభవించగలుగుతావు. దేవుడు అదృశ్యుడే, కానీ ఆయన చేసే కార్యాలు, ఆయన ఇచ్చేటువంటి ఇదిగో దైవిక ఆశీర్వాదాలు, ఆయన ఇచ్చేటువంటి మహిమ కలిగిన కార్యాలు, ఆయన చేసేటువంటి ఇదిగో అద్భుతాలు, ఆయన చేసే ఆశ్చర్య కార్యాలు, ఆయన చేసేటువంటి ఆయన క్రియలు నీ జీవితంలో నువ్వు అనుభవించగలుగుతావు. అవి క్రియాపూర్వకంగా కనపడతాయి. దేవుడు అదృశ్యుడు, కానీ ఆయన క్రియలు, ఆయన సృష్టికర్త, ఆయన అదృశ్యుడు, కానీ ఆయన కలగజేసినటువంటి సృష్టి మన కళ్ళకు కనపడుతుంది కదా. ఆయన యెహోవా రాఫా, ఆయన అదృశ్యుడు, కానీ ఆయన నాకు స్వస్థత ఇస్తే ఇదిగో ఆ స్వస్థత నేను అనుభవిస్తున్నప్పుడు అది నాకు నా ఎందుకు క్రియగా కనపడుద్ది కదా. అదృశ్యుడైనటువంటి దేవుడు వారి జీవితంలో దృశ్య రూపంగా ఎన్ని కార్యాలు చేశారు, కానీ వాళ్ళు వారి దగ్గర ఉన్న బంగారం అంతటితో ఒక దూడను చేసుకొని ఆ దూడ ఐగుప్తు దేశం నుండి మమ్మల్ని విడిపించిందని ఆ దూడకు ఇదిగో వాళ్ళు ఉత్సవం చేస్తున్నారంట. ప్రియులారా, నేటి దినమందు ప్రజలందరూ కూడా అలాగే ఉన్నారు. సృష్టికర్తను మర్చిపోయారు. వారికి జీవమిచ్చినటువంటి, వారికి జీవమిచ్చి వారు చెలించుటకు కారణమైనటువంటి జీవాధిపతి, జీవము కలిగినటువంటి దేవుణ్ణి మరిచి, జీవాధిపతిని మరిచి తిరుగుతున్నటువంటి ప్రజలు. దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి ప్రజలారా, నీవెవరు? నువ్వు ఒక్కసారి ఆలోచించుకో.
ఇశ్రాయేలు ప్రజలు దేవుని వలన పోషించబడుతూ, దేవుని వలన నడిపించబడుతూ, దేవుని వలన వారి కన్నీరు తుడచబడి అయినప్పటికీ కూడా వారు ఆయనకు రోషము పుట్టించారు. సృష్టికర్తను విడిచి సృష్టమును పూజించువారు దేవునికి రోషము పుట్టిస్తారు. అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషులకు, పక్షులకు, చతుష్పాద జంతువులకు, ప్రతిమలకు ఎవరైనా ఇస్తే దేవుడు రోషము గలవాడై ఆయన కోపగించుకుంటాడు. ఆయన కోపము మన మీద రగులుకుంటుంది అన్న విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోవాలి అని ఒక దైవజనుడుగా మీకు నేను బోధిస్తున్నాను. క్రైస్తవుల యొక్క ఆధ్యాత్మిక ప్రమాణాలు ఏమిటి? క్రైస్తవులమైన మనమైనా తెలుసుకోగలుగుతున్నామా? మనము ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తాం. దేనికి? మన దేవుడు ఆత్మయు సత్యమునై ఉన్నాడు. కానీ నేటి క్రైస్తవుల్లో దౌర్భాగ్యులైనటువంటి వారు అనేకులు అదృశ్యుడైనటువంటి దేవునికి ఇదిగో అనేకమైన ప్రతిమలు నిలుపుతున్నారు. ఈరోజు ప్రియులారా, దేవుని సంఘములో, దేవుని ప్రజలలో ఇదిగో అనేకులు ప్రశ్నించే స్థాయిలో మన దగ్గర కూడా ప్రతిమలు నిలబెట్టబడతా ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజలు తెగించిన వారై భయంకరమైనటువంటి పనులు ఆ దూడను చేసుకున్నారు, దేవుని ఉగ్రతను అనుభవించారు. నీ అంతరంగంలో కానీ, నీ కుటుంబంలో కానీ, ఎక్కడ కూడా నీ జీవితంలో విగ్రహం అన్నది కనపడకూడదు. నిర్గమకాండంలో చెప్పబడినటువంటి మాట, భూమి అందే కానీ, పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ, యుండు దేని రూపమందైనను విగ్రహమైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏ విధమైనటువంటి ప్రతిమను, ఏ విధమైనటువంటి దానిని నీవు చేసుకొనకూడదు, పూజించకూడదు. లేఖనం సెలవిస్తున్న మాట, దేవుడు పలుకుతున్నటువంటి మాట ప్రియులారా, రోమీయులు ఈ విధంగా చేస్తే ఏదెన్సు పట్టణస్తులు తెలియబడిన దేవునికని ఒక బలిపీఠం కట్టుకొని ఆరాధిస్తున్నారు.
ఎన్ని విషయాలు కనపడతాయి. సూర్యచంద్ర నక్షత్రములను పూజించేవారు ఒక గుంపు అయితే, రకరకాలైనటువంటి ప్రజలు రకరకాలైనటువంటి విధంగా సృష్టికర్తను మరిచి తిరుగుతున్న ప్రజలు ఎంతో మంది ఉన్నారు ఈరోజు. అక్షయుడు, అద్వితీయుడు, ఆయన అదృశ్య దేవుడు, స్వయంభవుడైన మహిమోన్నతుడు, ఆయన అదృశ్యుడై ఆత్మస్వరూపిగా ఉన్నాడు అన్న విషయాన్ని మీరు తెలుసుకొని ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆయన మనకు ఆది అయి ఉన్న దేవుడు. ఆయన వలనే సమస్తము కలిగెను, ఆయన మూలముగానే సమస్తము సృష్టించబడింది. ప్రియలారా, ఆయన లేకుండా ఏదీ లేదు. ఆయన వలనే సమస్తము కలిగింది. ఆయనే ఆది అయి ఉన్నాడు. దేవుని పిల్లలారా, ఈరోజు ఒక ఆధ్యాత్మికమైన చిన్న పాఠం. ఆయనే సృష్టికి ప్రారంభికుడు. నీ జీవితానికి ఆయనే ఆది అయి ఉండాలని ఒక దైవజనుడుగా ప్రకటిస్తున్నాను. నీ ఆధ్యాత్మిక జీవితంలో ఎవరికి ప్రథమ స్థానం? ఆయన ఆది. నీ జీవితానికి ఆయనే మూలమై ఉండాలి. ఆయనే ఆది. నీ పుట్టుకకు నీ జీవమునకు ఆయనే కారణమై ఉన్నారు కనుక ఆయన నీ జీవితంలో ఆయన ప్రారంభమై ఉండాలి. నీ దిన ప్రారంభములో ఆయన ఉండాలి. నీ ప్రతి ప్రారంభములో ఆయనే ఉండాలి. సృష్టి ప్రారంభములో ఆయనే, మనిషి జీవితపు ప్రారంభములో ఆయనే, సమస్తమునకు ప్రారంభికుడు ఆయనై ఉన్నారు. కాబట్టి దేవుని ప్రజలారా, నీ ప్రారంభం ఆయనతోనే ఉండాలి. నీ ఉదయ ప్రారంభం ఆయనతోనే అవ్వాలి. నీ ప్రథమ స్థానం ఆయనకై ఉండాలి. భక్తులైనటువంటి వారి జీవితంలో మనం చూస్తే దేవునికే ప్రథమ స్థానం ఇచ్చినట్లుగా మనం కనపడతాం. భక్తుడు దానియేలును మనం చూస్తే దానియేలు దేవునికే ప్రథమ స్థానం ఇచ్చినట్లుగా కనపడతాడు. ఇదిగో ఈ రాజ్య భోజనము తిని మమ్మల్ని మేము అపవిత్రపరచుకోమని ఒక నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు. కానీ కారణం ఏంటి? మేము దేవునికే ప్రథమ స్థానం, భోజనానికి కానే కాదు. ఇస్సాకు లేక లేక పుట్టినా దేవుని మాటకే ప్రథమ స్థానం. దేవుని ఇస్సాకును అర్పించమంటే అబ్రహాం అర్పించేశాడని వాక్యం సెలవిస్తుంది. ఇవన్నీ ఏంటంటే దేవునితోనే వాళ్ళు, దేవునికే ప్రథమ స్థానం. ఆది అందు దేవుడు. నీ జీవితంలో మొదటి స్థానం దేవునికి ఇవ్వగలిగితే నీ జీవితంలో అద్భుత ఆశ్చర్య మహత్కార్యాలు చూస్తావు. ఆది అందు దేవుడు నీ జీవితంలో ప్రతి ప్రారంభంలో నీ జీవితంలో దేవుడు ఉండేటట్లుగా చూసుకోమని ఒక దైవజనుగా చెప్తున్నా. నీ జీవితం దీవెనగా మార్చబడాలంటే, నీ జీవితం ఆశీర్వాదకరంగా, నీ జీవితం మహిమకరంగా ఉండాలంటే నీ జీవితంలో ప్రథమ స్థానం దేవునిదై ఉండాలి. అలా ఇవ్వగలిగితే ఒక మహిమకరమైనటువంటి విషయం నువ్వు చూడగలుగుతావు. ఆయన సృష్టికర్త, ఆయన అదృశ్యుడైన దేవుడు, ఆయన ఆత్మ అయి ఉన్నాడు. ఆయనకు రూపమేది లేదు. నీవు ఈ భూమి మీద ఏ రూపమును ఆయనకు కలగ చేయకూడదు. ఆయన ఆరాధించు వారు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ ఆయనకు మాత్రమే ప్రథమ స్థానం ఇవ్వగలిగితే ఆయన నిన్ను హెచ్చించి ఘనపరిచి యుగ యుగములు ఆయనతో ఉండే భాగ్యమును ఆయన నీకు అనుగ్రహిస్తారు. ఆ మహిమ కలిగిన కృప ప్రభు ఆయన నీకు అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, అద్వితీయుడా, నీకు స్తోత్రాలు. సృష్టికర్తవైన ప్రభు, నువ్వు ఆత్మయు ప్రభు, అదృశ్యుడు, నువ్వు ఆత్మయై ఉన్నావు ప్రభు. నిశ్చయముగా తండ్రి మమ్మల్ని ఆత్మతోను సత్యముతోను ఆరాధించుటకు మాకు సహాయం చేయండి. కృపలు ఆశీర్వదించండి తండ్రి. ప్రభు, ఇదిగో తండ్రి, ఆయన మేము అన్ని విషయాలు మీకు ప్రథమ స్థానం ఇవ్వగలిగిన కృప అనుగ్రహించి దీవించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆయన జీవవాక్కులు మనలో నిలిచిన ఫలించెదము. ఆయన జీవవాక్కులు మనలో నిలిచిన ఫలించెదము.